చంద్రబాబు నాయుడు గారు రాజకీయ శైలి ఎలా ఉంటుందంటే కొద్దిగా వింతగానే ఎప్పుడు ఉంటుంది. Because ఆయన ఎందుకంటే ప్రతి నిమిషం నిద్రలో కూడా రాజకీయమే ఆయన చేయగలడు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ శ్రేణుల ముందు చంద్రబాబు నాయుడు గారు ఇందాక ఒక మాట అన్నారు. ఆ మాట అన్నాక నాకు ఒకటి అర్థమైంది, ఓహో బాబు గారు మళ్ళీ ఈ రూట్లో వచ్చారా ఐదని. ఒకసారి వినండి బాబు గారు ఏమన్నారు.
ఇది కాకుండా ఇక్కడ నాకు మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు.
ఇప్పుడు అర్థమైంది ఏంటంటే, ఇప్పుడు బాబు గారు ఇప్పుడు ఈ మాట ఎందుకన్నారు ఈరోజు జీడి నెల్లూరు ఏదో సభలో ఎందుకన్నారంటే, చంద్రబాబు నాయుడు గారి గురించి ఇప్పుడు అందరం మనం ఏం మాట్లాడుతున్నాం, పథకాలు ఇవ్వట్లేదు, పథకాలు ఇవ్వట్లేదు, ప్రజలకు మంచి చేయట్లేదు, ప్రజలకు మంచి చేయట్లేదు అని రోజు మనం అడుగుతూ ఉన్నాం. ఇప్పుడు ఆ కార్యకర్తల ముందు రాష్ట్ర వ్యాప్తంగా ఏం చెప్పారంటే, ఇది కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్గా మనం ఏమి బెనిఫిట్ అనేది చేయకూడదు, మన ద్వారా మంచి జరగకూడదు అని బాబు గారు చెప్పారు. ఆయన ఎందుకు ఆ మాట చెప్పారని నాకు అనిపించింది ఏంటంటే, ఓహో ఇప్పుడు పథకాలు అడిగే వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, మేము మీకు చెయ్యం పోండి పక్కకి, పథకాలు న్యూట్రల్ పీపుల్ అయినా కానీ పథకాలు వేసారు ఐదు అంటే నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పో పక్క పో అని చెప్పి కార్యకర్తలు అనమని ఉద్దేశిస్తున్నాడేమో నాకు అనిపిస్తూ ఉంది. వాళ్ళని అలా మౌలు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. రేపు అమ్మ ఒడి ఇవ్వాలా, ఎంత ఇవ్వగలుగుతాడు? 12,000 13,000 కోట్లు, 9,400. అన్నదాత సుఖీభవ ఎంత ఇవ్వాలో తీసుకొచ్చి 6,000 పెట్టాడు. మహిళలు 1,500 లేదు, నిరుద్యోగ 3,000 లేదు, మహిళలకు ఉచిత బస్సు లేదు, మహిళలకు ఇస్తానన్న మాటలు ఏమి కూడా ముందు తీసుకెళ్ళకపోయాడు. అంటే దీన్ని బట్టి చంద్రబాబు నాయుడు గారికి రేపు ఇంకా ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువైపోద్ది. మనం అడుగుతాం ఆల్రెడీ, సార్ పథకాలు వేసారు, సార్ పథకాలు వేసారు, సార్ పథకాలు వేసారు ఐదని అడుగుతుంటే ఆయన స్ట్రాటజీ ఏంటంటే కొత్త స్ట్రాటజీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీరు పథకాలు అడుగుతారు, మీరు మమ్మల్ని పథకాలు అడగడానికి అర్హత లేదు అని చెప్పి వాళ్ళ కార్యకర్తల చేత మాట్లాడిస్తున్నారు. అంటే తిప్పి కొట్టాలి అని చెప్పి ఉద్దేశంతో అన్నాడు. ఇక రెండో మాట, చంద్రబాబు నాయుడు గారు మీరు పథకాలు ఇస్తారు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆల్రెడీ ఎదురు చూడరు. Because మిమ్మల్ని 2014 నుంచి 19 వరకు ఆల్రెడీ ఒకసారి చూశారు, అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఒకసారి చూశారు. ఇక మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మీరు పూర్తి స్థాయిలో మన సంపూర్ణ రుణమాఫీ చేయలేకపోయారు 2014 నుంచి 19 వరకు. మళ్ళీ 1.5 లక్షలు చేస్తారు, ఆ 1.5 లక్షలోనే కోతలు పెట్టారు. బాబు గారు మీరు సంక్షేమ పథకాలు మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి హీరో, ఇంకా మాకేం చేస్తారు? అదే జగన్మోహన్ రెడ్డి గారికి మీకు చాలా డిఫరెంట్ ఉంది. మాట ఇస్తే మేనిఫెస్టోలు అమలు చేయగలుగుతాడు. ఇదిగో కులం చూడొద్దు, మతం చూడొద్దు, ప్రాంతం చూడొద్దు, పార్టీ చూడొద్దు, అర్హుడా ఓకే ఇచ్చేసాను, అర్హుడా ఇచ్చేసాను, అర్హుడా ఇచ్చేసాను. కొన్ని వందల సభల్లో ఆయన ఈ మాట అని ఉంటాడు, కులం చూడొద్దు, మతం చూడొద్దు, ప్రాంతం చూడొద్దు, పార్టీ చూడొద్దు, ఏమి నాయకులు ఇంటర్ఫిరెన్స్ కూడా ఉండకుండా వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇబ్బంది పడ్డారు కానీ గవర్నమెంట్లో కార్యకర్తలు కానీ ఇబ్బంది పడ్డారు కానీ ప్రజలు మాత్రం పూర్తి స్థాయిలో సుఖ సంతోషాలతో బతికారు. మీరు నేను ఎంత ఇస్తాను అంత ఇస్తాను ఐదు అని చెప్పి పథకాలు అడిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నమ్మొద్దు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అడిగితే అసలు చెయ్యొద్దు అంటే తిప్పికొట్టాలి. ఇక్కడ న్యూట్రల్ పీపుల్ అడిగినా కూడా పథకాలు తిప్పికొట్టడం, ఇది ఆయన స్ట్రాటజీ. కొత్తగా భలే ఉంది కదా స్ట్రాటజీ. చంద్రబాబు నాయుడు గారు ఇంత సీరియస్ ఇష్యూని భలే సింపుల్ డైలాగ్లో తెలిసేశారు. నాకు అదే ఆయన అసలు ఆయన మైండ్గా ఏమో అసలు నాకు భలే ఆశ్చర్యంగా అనిపించింది. చంద్రబాబు నాయుడు గారు సీరియస్ ఇప్పుడు జనాల్లోకి వెళ్ళిపోతుంటే టీడీపీ కార్యకర్తలను రెచ్చగొట్టేస్తున్నాడు. నాకు ఇక్కడ ఆశ్చర్యంగా అనిపించింది ఏంటంటే, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు ప్రతి ఒక్కరు పథకాలు వచ్చినాయి, ఏదో ఒక రూపాన, ఏదో అమ్మఒడి అనండి, లేకపోతే పూర్తిగా ఎస్సీ ఎస్టీ బీసీలకి 18,750 అనండి, లేకపోతే ఈబీసీ నేస్తం అనండి, లేకపోతే రైతు భరోసా డబ్బులు అనండి, లేకపోతే ఇంకా ఏదో రూపాన బా ఇంకా చాలా ఉన్నాయి మనం ఇచ్చినాయి. అంటే జగనన్న అన్ని చేశాడు, మనం చెప్పుకోలేకపోయాం. అన్ని ఎక్కువ జగనన్న ఇళ్ళ కాలనీలు, ఇల్లులు, అదే జగనన్న కాలనీలు ఎన్నో ఎన్నో ఇచ్చాడు. అవన్నీ పూర్తిగా మనం చెప్పుకోలేకపోయాం. మన దరిద్రం అది. మనం అన్ని చేసినప్పటికీ మనం ఒకసారి అన్నీ ఒకసారి పదే పదే రుద్దే కార్యక్రమం కాదు కదా, అన్నీ అక్కడ మిస్ అయిపోయాం. వాళ్ళందరూ అర్హత కింద ఆయన చంద్రబాబు గారు మాట్లాడే ముందు అందరూ కూర్చున్నారు కదా, వాళ్ళందరూ ఏదో ఏదో పథకంలో అర్హులైన ఉంటారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు. వాళ్ళు కింద కూర్చొని చప్పట్లు కొడుతుంటే అప్పుడేమో జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇచ్చారా, మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారా, కాదుగా, ఏమి ఆయన డబ్బులు కాదు మా డబ్బులే మాకు ఇస్తున్నాడు అనేవాళ్ళు. ఇప్పుడు మా డబ్బులు ఆడిపోతున్నాయి, మీ డబ్బులు మీకు ఇచ్చాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అన్నారు. ఇప్పుడు మా డబ్బులు ఆడిపోతున్నాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కట్టే డబ్బులు మీరు తీసుకుంటారనే అంటే దౌర్జన్యం అవ్వదు ఇది ఒక వన్ టైప్ ఆఫ్ అంతే కదా. మన దేశ జీడిపిలో కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపిలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లు వేసిన వాళ్ళు వాళ్ళ కాంట్రిబ్యూషన్ మీకు అవసరం లేదు, వాళ్ళ కాంట్రిబ్యూషన్ తీసుకొని మీరు తీసుకుంటున్నారు అనాలా? జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ ఒక న్యాయం చేశారు కదా, రాగద్వేషాలకు అతీతంగా ఆయన పనిచేశాడు. చంద్రబాబు నాయుడు గారు రాగద్వేషాలకు అతీతంగా పనిచేసుకుంటూ అతీతంగా పనిచేయకుండా పూర్తి స్థాయిలో ద్వేషంతో కక్షతోటి పనిచేస్తూ చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల దగ్గర లాక్కొని మీకు పెడుతున్నట్టే కదా ఇంకా దాని అర్థం అంతే కదా. రాజ్యాంగం అందరికి సమాన హక్కులు కల్పించింది. ముఖ్యమంత్రి హోదాలో మీరు ఎన్నేం చేయాలా, ఏం చేయగలుగుతారు? ప్రజలకు మంచి చేయాలా, ప్రజలను అందరిలో తాటి మీద చూడాలా, ప్రజలకి పూర్తి స్థాయిలో న్యాయం చేయాలా. మా పార్టీ ఇది అది చూడకూడదు. పార్టీ దగ్గరకు వచ్చే మా పార్టీ ఆ పార్టీ అని చూసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు అది చేయలే, జగన్మోహన్ రెడ్డి గారు అది చేయలే. చాలా డిఫరెంట్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి మీకు ఎన్నో విధాల. నిజంగా న్యూట్రల్ పీపుల్ నష్టపోతున్నారు. నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులే మీరు ఇచ్చేది ముందు మీ పార్టీ వాళ్ళకి మీరు ఇంకా మాకేం ఇస్తారు ముందు అది చెప్పాలంటే అంతే కదా. 200 క్యాంటీన్లు అన్నా క్యాంటీన్లు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా పెట్టామని ప్రచారం చేసుకుంటే రకాలు అయిపోయారు మీరు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు మీ మీద ఏ ఒక్కరికి మీ పార్టీ వాళ్ళకి హోపులు లేవు. ఆయనకు అన్ని ఇచ్చేది కదా ఏది కదా ఏదో చెప్పారు గెలుచుకుంటారు అని మా దాకా వస్తే నమ్మకం లేదు. కాకపోతే మాకు రాగద్వేషాలకు అతీతంగా మీరు పనిచేసుకుంటున్నారు అని మీ వాళ్ళు ఎంత ఊదరగొట్టినా కూడా జనాలకు తెలుసు కక్ష సాధింపు, విపరీతమైన కేసులు, మాట అంటే కేసులు. ఏదైతే మన భారతదేశంలో డెమోక్రసీలో పూర్తిగా ఒక మాట అవతల అంటే ఇంకో మాట యువతలో అనేది అంత రాజకీయం ఉంటుంది. కానీ యువతలో మాట్లాడితే కేసులు పెట్టి అంత ఫస్ట్ మొట్టమొదటి ప్రజాస్వామ్య కూనీ చేసిన ప్రభుత్వం ఇది. ప్రజాస్వామ్య కూనీ చేసిన ప్రభుత్వం ఇది. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో సభల్లో కులం చూడను, మతం చూడను, ప్రాంతం చూడను, పార్టీ చూడను, అది ఇది అని చెప్పి క్లియర్ కట్గా చెప్పి అందరికి న్యాయం చేస్తే ఫైనల్గా ఆయన దక్కింది ఇది. ఈరోజు మీరు వెళ్తున్నారు, మీరు ఏం మారకుండా అలాగే కొనసాగుతూ ఉన్నారు. సూపర్. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా 2.0లో నాకు తెలిసి ఎలా ఉంటుందో నాకే అర్థం కావట్లేదు, రేపు ఎలా ఆయన ఎలా చేస్తాడని.